హలో హాయ్ అండ్ నమస్తే. బీరకాయ అలాగే శనగపప్పుతో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ అయిన ఉల్లిపాయలు అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో టూ అవర్స్ పాటు నానబెట్టిన శనగపప్పుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్లో శనగపప్పు అనేది బాగా ఫ్రై అవ్వాలి. టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు అయిన బీరకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు అలాగే టూ టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకుని కనీసం దీన్ని పది నిమిషాల పాటు మీడియం మంట మీద కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలి బీరకాయ ముక్క అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.